నమస్తే ఫ్రెండ్స్, హోలీ ఆనంద కేలి వచ్చేస్తుంది కదండి. హోలీ అంటే రంగులు మనం వేసుకోవడం, ఆనందంగా కేలీలాడడం. ఈ హోలీ ఎందుకు చేసుకుంటామో తెలుసా ఫ్రెండ్స్? వసంతకాలం ఆరంభమయ్యే సమయంలో వాతావరణం చలి నుంచి ఎండకి మారుతుంది కదండి. ఈ కాలంలో జరిగే మార్పులు అనారోగ్యాలకి దారితీస్తాయి. అంటే ఉపశమనం కోసము ఏర్పాటయ్యేదే ఈ వసంత కేళి. అంటే ఈ రంగులే ఔషధాలండి. ఎలా అంటే మొక్కల నుంచి తయారయ్యే సహజ రంగులు మనం చల్లుకునేవారంట అప్పుడు. అంటే చెట్ల ఆకులు, పువ్వులు, పండ్లు, బెరడులు ఇలాగా ప్రకృతి సిద్ధంగా తయారయ్యే వాటితో రంగులు చేసేవారండి. వీటిని రంగుల చికిత్స అనేవారు. అప్పుడు పూలతోటి కుంకుమ, పసుపు చల్లుకొని సంతోషాన్ని పంచుకునేవారు. కాలక్రమేణా వీటి స్థానంలో రంగులు వచ్చేసాయండి. ఈ రకంగా హోలీని జరుపుకునేవారు. ఇంకొక విషయం కూడా ఉంది ఫ్రెండ్స్, ఏంటంటే మొదట కృష్ణుడు రాధ ముఖానికి రంగు పులిమారటండి. ఆ తర్వాత రాధమ్మ కూడా కృష్ణుడికి రంగుని వేసిందంట. ఇలా వసంతకేళి మొదలైందండి అంటారండి చాలా వరకు. అలా కృష్ణుడు రాధమ్మకి ఎందుకు రాశాడంటే తన రంగు తనకంటే కొంచెం తక్కువగా ఉంటుంది కదండి. అలా వాళ్ళ అమ్మ ఇచ్చే సలహా, యశోదమ్మ ఇచ్చే సలహా మేరకు అలా చేశారంట కృష్ణయ్య. చాలా బాగుంది కదండి. ఇంకా ఈ హోలీని డోలా జాతర, అలాగే డోలా పూర్ణిమ అని కూడా అంటారండి. శ్రీకృష్ణ పరమాత్ముడిని కూడా ఈరోజు పూజిస్తారు. డోలా అంటే తెలుసు కదండి, ఊయల. అంటే మన కృష్ణయ్యని ఊయల్లో ఉంచి ఆరాధిస్తాము గనుక డోలా ఉత్సవం అని కూడా అంటారు. ఊయలలో అర్చించిన గోవిందుణ్ణి దర్శించిన వారికి వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుందని చాలా మనకి విశ్వాసం అండి. ఇంకా ఈ హోలీ రోజు లక్ష్మీనారాయణ వ్రతం, అశోక పూర్ణిమ వ్రతం, రాధాకృష్ణుల కళ్యాణము చేస్తారని మన పెద్దలు చెప్తుంటారండి. ఇవన్నీ మనం వైకుంఠ లోక ప్రాప్తి కలగడం కోసం చేస్తుంటారండి ఈ హోలీ రోజు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మన సిరుల తల్లి సౌందర్యవల్లి లక్ష్మీ జయంతి కూడా ఈరోజేనండి. అంటే మన లక్ష్మి క్షీరసాగర మదనంలో జన్మించింది కదండి. ఆమె చూపు మాత్రం మంగళాకారుడైన మహావిష్ణువు పైన నిలిచిందండి. విష్ణుమూర్తియే తన భర్త అని నిశ్చయించుకుందండి ఈ లక్ష్మీ తల్లి.
ఈ లక్ష్మీ జయంతి మనం ఇలాగా లక్ష్మీదేవి పాలకడలి మహారాజుకు ప్రియపుత్రిక అని, లక్ష్మీ క్షీరసాగర రాజతనయ అని కూడా పిలుస్తుంటాం కదండి. లక్ష్మీదేవి ఎవరి ఇంట ఉంటుందో తెలుసా అండి? శుభాన్ని పలికేవారు, శాంతి స్వభావులు, ఇతరులకు సహాయం చేసేవారు, అతిథులను గౌరవించేవారు, కాలాన్ని సద్వినియోగపరిచేవారు, కృతజ్ఞులు, సమర్థులు ఇంట ఈ అమ్మ ఉంటుందండి. ఆ దేవి ఆవిర్భవించిన పాల్గొన పౌర్ణమి నాడు ఆరాధిస్తే ఆమె అనుగ్రహం మనపై తప్పకుండా ఉంటుందని మన భక్తులందరి విశ్వాసం కదండి. చూసారా ఫ్రెండ్స్, ఈ హోలీ రోజు ఎన్ని రకాలుగా మనం ఈ పండగను జరుపుకుంటున్నామో. అందరికీ హోలీ శుభాకాంక్షలు. మంచిగా పండగ జరుపుకుందాము. వీడియో నచ్చితే like, subscribe. Thank you friends. Happy Holi.